Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ పార్ట్. ఒకసారి కనుక మీరు టీనియాతో డయాగ్నోస్ అయ్యారు అంటే మీ డెర్మటాలజిస్ట్ యూజువల్గా ఒక క్రీమ్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ క్రీమ్ వల్ల మనకి ఏంటి అని అంటే, ఎస్, ఈ క్రీమ్ వల్ల ఫస్ట్ తగ్గిపోతుంది, ఎక్కడైతే మనకి ప్రాబ్లం ఉందో అక్కడ తగ్గిపోతుంది. బట్ ఇంకొక దగ్గర వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్లో ఇమ్యూన్ స్టేటస్ ఉన్నప్పుడు ఎన్ని క్రీమ్స్ వాడినా కూడా తొందరగా ఇన్ఫెక్షన్స్ అంటే తొందరగా స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్, సోకే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఒక దగ్గర మనం దీర్ఘకాలంగా ఈ టాపికల్ ట్రీట్మెంట్స్ వాడితే దాని ఎఫెక్ట్ ఫస్ట్ టైం తొందరగా ఒక త్రీ డేస్లో మనకి రిలీఫ్ వచ్చేసింది అని అనుకోండి, అది మనం ఇంకొకసారి వచ్చింది మళ్ళీ పెట్టుకున్నాం, అప్పుడు ఒక 10 days పట్టింది, నెక్స్ట్ టైం ఇంకొక 1 month పట్టింది. So effect of that cream on that particular area కానీ ఆన్ that skin కానీ ఎఫెక్ట్ ఎక్కువ కాలం వాడే కొద్దీ తగ్గిపోతూ ఉంటుంది అనమాట. ఒకవేళ ఈ క్రీమ్స్, ఈ టాపికల్ ట్రీట్మెంట్ వల్ల మనకి ఎలాంటి రిలీఫ్ రాలేదు అని అంటే ఖచ్చితంగా ఓరల్ మెడికేషన్స్ అనేది ఇస్తారు, ఫ్లూకోనజోల్ లాంటిది ఇస్తారు. ఈ టాబ్లెట్స్ వల్ల కొంతమందిలో మనకి నాజియా, వామిటింగ్స్ లేదంటే గ్యాస్ట్రిక్ పెయిన్ కూడా అసోసియేట్ అయి ఉంటుంది. Now coming into the homeopathic treatment part. దీనికి క్యూర్ గురించి మాట్లాడుకున్నట్టయితే టాపికల్ ట్రీట్మెంట్స్ ద్వారా దీర్ఘకాలంగా ఎక్కువ యూస్ చేస్తే ఎఫెక్ట్ ఉండదు. ఒకవేళ మెడిసిన్స్ వేసుకున్నా కూడా ఆ స్టాట్ డోస్ వల్ల మనకి చాలా మందిలో మనకి వామిటింగ్స్ కానీ నాజియా కానీ రావడం, లేదు అని అంటే వన్స్ ఆ స్టాట్ డోస్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీఅకరెన్స్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. బట్ హోమియోపతిలో మనం ఇచ్చే medication 100% safe, first thing side effects ఏమీ ఉండవు. దాంతోపాటు ఏంటంటే ఇమ్యూన్ సిస్టమ్ని కూడా స్ట్రాంగర్ చేసే మెడిసిన్స్ ఇవ్వడం వల్ల మీకు ప్యాలెటబుల్ అంటే మీకు ఏమీ ఇది చేదుగా ఉండడం లాంటిది జరగదు. సో మంచి ప్యాలెటబుల్ మెడిసిన్ ఇస్తూ ఇమ్యూన్ సిస్టమ్ని బెటర్ చేసుకుంటూ టాపికల్ మెడికేషన్స్ ఏవి అవసరం లేకుండా ఇన్హెరెంట్గా మనం డిసీజ్ని ఫైటింగ్ కెపబిలిటీ పెంచుకుంటూ డిసీజ్ని కంట్రోల్ చేస్తూ స్ప్రెడ్ని కంట్రోల్ చేస్తూ ఈ హోమియోపతి మెడికేషన్స్ అనేవి మనకు వర్క్ చేస్తాయి. ఒకవేళ ఒకటే ఇంట్లో ఉన్న వాళ్ళకి టీనియాతో కనుక సఫర్ అవుతూ ఉంటే ఇద్దరు మనుషులు ఒకటే ఫ్యామిలీ నుంచి వచ్చినా ఒకటే రకమైన మెడిసిన్స్ పడతాయని కాదు, వాళ్ళ ఇండివిజువల్ ప్రకారం టైలర్ మేడ్గా మీ మెడిసిన్స్ మీకు ఇండివిజువల్గా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఇంకొకరికి స్ప్రెడ్ అవ్వకుండా కూడా ఇచ్చే మెడిసిన్స్ కూడా జరుగుతుంది అనమాట. సో ఇది టైమ్లీగా యాక్ట్ చేస్తుంది, హోలిస్టిక్గా మీ అన్ని కన్సర్న్స్ని, ఒకవేళ మీరు ఆటోఇమ్యూన్ డిసీజ్ సఫర్ అవుతుంటే వాటితో పాటు మీకు మెడికేషన్స్ ఇవ్వడం వల్ల, so no immunosuppressants, immune enhancers వల్ల మీకు హెల్త్ కూడా ఓవరాల్గా బెనిఫిట్ అవుతూ ఉంటుంది. And safe attention to cause ఉంటుంది, ఇండివిజువలిస్టిక్ అప్రోచ్ ఉంటుంది, ఇన్సైడ్ అవుట్ క్యూర్ ఉంటుంది. ఫర్దర్ రికరెన్స్ అంటే మళ్ళీ ఒక్కసారి మన దగ్గర పేషెంట్ వచ్చారు, మొత్తం తగ్గిపోయింది, మళ్ళీ రికర్ అయ్యే ఛాన్స్ అలోపతితో కంపేర్ చేస్తే హోమియోపతిలో రికరెన్స్ ఛాన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట. ఉన్న వాటిని ప్రివెంట్ చేయొచ్చు, రాకుండా క్యూర్ చేయొచ్చు ఉన్న కండిషన్ ని, అండ్ సిమ్టమ్స్ ని కూడా బాగా రిలీవ్ చేయడానికి హోమియోపతి హెల్ప్ అవుతుంది. మీరు కనుక టీనియా అంటే రింగ్ తో సఫర్ అవుతుంటే క్యూర్ కావాలి అని అనుకుంటే you can consult us in Fidicus Homeopathy. ఇక్కడ కన్సల్టేషన్ లో మనకి 2 కైండ్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇన్ పర్సన్ కన్సల్టేషన్, అంటే మీరు నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ డైరెక్ట్ గా వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
అలా కాకుండా మీరు ఒకవేళ దూరంగా ఉన్నట్టయితే మాతో కనెక్ట్ అవ్వాలనుకుంటే ఆన్లైన్ కనెక్షన్ అంటే ఆడియోతో కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఉన్నా మాతో షేర్ చేసుకోవచ్చు. మేము ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్తాం. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మెడిసిన్స్ మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో అయితే 3 to 4 business days, యూఎస్ఏలో అయితే 3 to 5 business days. అదే ఇండియా యూఎస్ఏ కాకుండా అక్రాస్ the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు మమ్మల్ని ఈ నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే www.fidicus.comని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక టీనియా are ring వామ్తో సఫర్ అవుతుంటే, ఈ వీడియో చూస్తుంటే, if you are looking for proper cure, Fidicus హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Here at Fidicus it stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న టీనియా are ring worm కేసెస్లో మంచి సక్సెస్ రేట్ అంటే హై సక్సెస్ రేట్ ఉండడం. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒకవేళ మీకు ఏమైనా ప్రోగ్నోసిస్లో ప్రాబ్లం ఉన్నా అంటే ఎలా ఉంది, ట్రీట్మెంట్ ఎలా ఇస్తాము అనేది క్లారిటీగా మీకు చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా అపోహలు ఉన్నా లేదంటే ఏమైనా భయాలు ఉన్నా కూడా దాని మీద ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. If you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.